గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. ఒక ఆధ్యాత్మిక వార్తా విశేషం అవేర్నెస్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. దేవాలయాల్లో తొక్కిసలాట నివారణకు ఏపీ ప్రభుత్వము చర్యలు తీసుకుంటుందిట. ఏం చర్యలు తీసుకుంటుంది? దేవాలయాల్లో తొక్కిసలాట ఘటనల నివారణపై ఏపీ ప్రభుత్వం దృష్టి సారించింది. భవిష్యత్తులో ఈ తరహా ఘటనలు పునరావృతం కాకుండా పర్యవేక్షించి నివారణ చర్యలు తీసుకునేందుకు ముగ్గురు మంత్రులతో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. సభ్యులుగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, హోంమంత్రి వంగలపూడి అనిత, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్లను నియమించింది. తదుపరి చర్యలు తీసుకోవాలని దేవాదాయ శాఖను ప్రభుత్వం ఆదేశించింది. వైకాపా ప్రభుత్వ హయాంలో దేవాలయాలపై జరిగిన దాడులు, తీసుకున్న చర్యలు పర్యవేక్షించాలని ఉపసంఘాన్ని కోరింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇది వార్త. దేవాలయాల్లో ఈ విధంగా తొక్కిసలాటలు, ప్రమాదాలు జరగకుండా ఉండాలని ముగ్గురు మంత్రులతో కలిసి ఒక ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు. వాళ్ళు కాస్త పర్యవేక్షించి ప్రమాదకరమైన విషయాలు ఏమైనా ఉన్నాయా, రిపేర్ చేయాల్సినవి ఏమైనా ఉన్నాయా, అసలు జనాలు ఎంతమంది పడతారు, ఎంతమంది వస్తున్నారు, ఎంతమందిని మనం పంపించాలి, ఎంతమందిని ఆపాలి, ఎలాంటి ఏర్పాట్లు చేయాలి, ఒకవేళ ఏదైనా స్పెషల్ డేస్లో, పర్వదినాల్లో ఎక్కువ మంది వస్తే వాళ్ళకి ఏ విధమైన ఏర్పాట్లు చేయాలి, వీటన్నిటి గురించి చక్కగా ప్రణాళికాబద్ధంగా సమీక్షలు చేసి ఆ విధంగా చర్య తీసుకుంటారట. మంచి విషయమే, ఒక శుభ పరిణామం. కానీ వాళ్ళపైనే వదిలేసి భక్తులు కూడా మీ ప్రాణాలు గాల్లో కలుపుకునే ప్రయత్నం చేసుకోకుండా కాస్త ఆలోచించుకోండి. రేపు వైకుంఠ ఏకాదశి రాబోతుంది కొద్ది రోజుల్లో, కాబట్టి చెప్తున్నాను నేను. వైకుంఠ ఏకాదశి వస్తే మొత్తం తిరుమలే వెళ్ళాలి, ఇంకెక్కడ విష్ణువాలయం లేదు, కొండ మీదకే వెళ్ళాలి అందరూ. దాంట్లో ఉన్న ఉత్తర ద్వార దర్శనంలో నుండే దూరాలి, ఏడుకొండల వాడిని దర్శించుకోవాలి. అప్పుడే కలుగుతుంది వైకుంఠము, లేదంటే స్వర్గము. కాస్త ఇది నేనైతే వెర్రనే అంటాను, దీన్ని కాస్త విడిచిపెట్టండి, దీన్ని కాస్త విడిచిపెట్టాలి. ప్రతి సంవత్సరము ఈ విధంగా ఆలయాల్లో ఏదో ఒక మారణకాండలు జరుగుతూ ఉంటే జనాలు వెర్రి వలన చెడ్డ పేరు దేవుడికి వస్తుంది, చెడ్డ పేరు క్షేత్రాలకు వస్తుంది. పాలకులది ఏముంది, ఏవో ఆజ్ఞలు జారీలు చేస్తారు, ఇవాళ ఉంటారు, రేపు మారుతారు, ఒక 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ప్రభుత్వాలు మారుతాయి, కొత్త ప్రభుత్వాలు వస్తాయి, ఏవో కొత్త పద్ధతులు వస్తాయి. అది ఎప్పుడూ ఉండే హడావిడి, దాన్ని పక్కన పెట్టేస్తే ఈ విధంగా దేవాలయాలకు ప్రత్యేక సందర్భాలలో పోటెత్తే భక్తులకి హెచ్చరిక చేస్తూ ప్రేమతోటి మీ సోదరి ఈ వీడియో చేస్తుంది. రేపు వైకుంఠ ఏకాదశి వచ్చిందనుకోండి, ప్రశాంతంగా చక్కగా అంత తులసిమాల కుదిరితే 4 తులసి చెట్లు మీ ఇంట్లో ఉంటే అల్లుకొని అంత మాల మూరో 2 మూరల మాలో చేసుకొని దాన్ని తీసుకొని, లేదంటే ఒక మంచి పూలమాల తీసుకొని మీ ఊరిలో ఉన్న విష్ణువాలయానికి వెళ్ళలేరా? ఆయన భగవంతుడు కాదా? మీ ఊరిలో ఉన్న విష్ణువాలయానికి వెళ్ళండి. మీ చేతులతో అల్లిన మాల ఆయనకు వేయమని ఇవ్వండి. ఆయన వేసుకుంటే చూసి ఆనందించండి. మీ గోత్రనామాలు చెప్పించుకొని ఆడ పూజారి గారికి కాస్త దక్షిణ చేసి దేవుడికి హారతిస్తాడు, మీకు సెటారు పెడతారు, తీర్థప్రసాదాలు ఇస్తారు, సేవించండి. వైకుంఠ ఏకాదశికి ఈ రోజుల్లో రకరకాల చిన్న చితక ఆలయాలు కూడా ఏవో ఒక ఏర్పాట్లు చేస్తున్నారు. హరికథలని, భజనలని, నామస్మరణలని, కోలాటాలని, నాట్యాలని, ఇవేంటిది ఈ కూచిపూడి, భరతనాట్యం లాంటి ప్రోగ్రామ్స్ పిల్లల ద్వారా మంచి మంచి స్టేజ్లు కట్టి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. వాటిలో పార్టిసిపేట్ చేయండి, హరికథలు వినండి, చూసి ఆనందించండి. అబ్బే మనకేమక్కర్లా, మన వీధులు వెంకటేశ్వర స్వామి గుడిలో వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. మరి మన ఊర్లో ప్రఖ్యాతమైన క్షేత్రం ఏదైనా ఉంటుంది. ప్రతి ఊర్లో అంటే కాస్త ప్రతి జిల్లాలోనూ ప్రతి మండలంలోనూ ఇది ప్రఖ్యాతమైన కాస్త ప్రాచీనమైన విష్ణువాలయమో శివాలయమో ఉంటాయి, ఉండకుండా ఉండవు. అలాంటి చోట్లకు పోరెవరు, మొత్తం అందరూ ఏడుకొండల వాడి దగ్గరికే వెళ్ళాలి, అక్కడే అటెండెన్స్ చేయించుకోవాలి. ఆయన మాత్రమే కరుణిస్తాడు. దేవుడు అసలు అక్కడే ఉన్నాడు, ఆనందనిలయంలో, ఇంకెక్కడా లేడు ఆయన. విష్ణు సహస్రనామంలో మొదటి శ్లోకమే విశ్వం విష్ణుర్ వషట్కారః అక్కడ కొట్టవేస్తుంది. విశ్వమంతటా వ్యాపించి ఉన్నవాడు విష్ణువు, అంతటా ఉన్నవాడు విష్ణువు. సరే, మనం అంతటా దర్శించేంత జ్ఞానులం కాదు, భక్తులమే కాదు. సరే, మీ ఊరిలో ఉన్న దేవాలయాలకు వెళ్ళండి, మీ ఓపిక ఉంది. మీ జిల్లాలోనూ మీ సిటీలోనూ కాస్త మంచి ఫేమస్ టెంపుల్ ఏదైనా ఉంటుంది కదా, ఆ టెంపుల్కి పోండి, ఇంకా ఓపిక ఉంటాయి. అక్కడే అంత కొంత రద్దీగానే ఉంటుంది, పర్వాలేదు. మొత్తం తిరుమలలోనే తోసుకోవాలంటే ఎలాగండి? గోవిందమాలేసుకునే భక్తులు అప్పుడే వస్తారు, తమిళనాడు వాళ్ళు మొత్తం అప్పుడే వస్తారు, మన ఉభయ తెలుగు రాష్ట్రాల జనాలు మొత్తం అప్పుడే వెళ్తారు, కర్ణాటక భక్తులు అప్పుడే వస్తారు, ఇంకెవరైనా ఉత్తరాది రాష్ట్రాల భక్తులు ఆ వేళకు అమెరికా విదేశాల నుండి మన ఇక్కడ మాతృభూమికి సరదాగా సెలవులకు వచ్చిన వాళ్ళు మొత్తం వెళ్ళాలి సేవించుకోవడానికి స్వామి. ఇబ్బందులు ఎదురవుతాయి. అధికారులు ఎంతో ఏర్పాటు చేస్తారు, ఎవరు చచ్చిపోవాలని వాళ్ళు కోరుకోరుగా. వాళ్ళు చేసిన ఏర్పాట్లకు మించి ఇక్కడ జనాలు వచ్చేస్తారు. ఎక్కడో ఒక చోట కాస్త చిన్నపాటి ఘర్షణ, నలుగురు తొక్కేస్తే ఏముంది, ప్రాణం పోయా. ఆ తర్వాత ఏడుకొండలవాడా, నేను చిన్నప్పటి నుంచి పూజ చేశానే, నేతి దీపాలు వెలిగించానే, గోవిందనామావళి చదివానే, పొద్దునలో లేచి సుప్రభాతం పాడేవాడినే పాడేదాన్నే, మా బతికెలా అయిపోయిందా, నువ్వు లేవు బండ్రా, ఇవి ఆయన్ని అందించండి. ఏమంటే ఆయన చెప్పాడు అండి మొత్తం రావాలని. నేను ఎప్పుడైనా ప్రయాణాలు చేసేటప్పుడు చూస్తుంటానండి, అతి ప్రాచీనమైన నరసింహస్వామి క్షేత్రాలు, చెన్నకేశవ స్వామి క్షేత్రాలు, వేణుగోపాల స్వామి క్షేత్రాలు, రాములవారి గుళ్ళు, వెంకటేశ్వర స్వామి గుళ్ళు, భలే భలే టెంపుల్స్ ప్రాచీనమైనవి చాలా, చుట్టూ పెద్ద ఈ ప్రహరీ గోడలతోటి, వాటికి మళ్ళీ తెలుపు ఎరుపు ఆ నామాలు పెయింట్ వేసేసి అద్భుతంగా కనపడుతుంటాయి. ఏంటంటే చాలా పాత గుడి అండి, ఇక్కడ ఫేమస్ నరసింహస్వామి గుడి అంటారు. అలాంటి మంచి ఫేమస్ స్వయంభూ ఆలయాలు ఎన్నో ఉంటాయి మనకి. ప్రతి చోట గుట్టల మీద ఉంటాయి, నదుల తీరాన ఉంటాయి. అలాంటి వాటికి వెళ్ళి సేవించుకోండి. మొత్తం అందరు తిరుమలలోని దూరాలంటే ఎలాగా? ఏదో ఒకటి యూట్యూబ్లో సోషల్ మీడియాలో అద్భుతమైన ప్రచారం అవ్వడం, మొత్తం అక్కడే దూరడం, అక్కడే నలిగిపోవడం. భగవంతుడు కూడా బాధపడతాడండి, నా సన్నిధిలో ఈ అనర్థాలు ఏమిటి, ఈ అజ్ఞానాలకు ఎప్పుడు తెలుస్తుంది అని ఆయన కూడా తలపట్టుకుంటాడు. పుణ్యతిథుల్లో మంచి మంచి సేవా కార్యక్రమాలు చేసి ఆ గోవిందుడు దగ్గర అవ్వచ్చు. మన దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి రావడము, కుదిరితే చక్కగా ఉపవాసం ఉండడము, గోసేవ చేయడము, పేదలకు అన్నదానం చేయడం, ప్రసాదాలు పంచిపెట్టడము, భగవద్గీతలు పంచడము, ఏదైనా మంచి పనులు చేయడం ద్వారా గోవిందుడికి ఆటోమేటిక్గా దగ్గర అయిపోతాం. ఎంతమంది తిరుమలలో ఆయన చేస్తుంటే ఆయన కటాక్ష నేత్రాలు తెరిచి విప్పార్చుకొని ఎక్కడో ఉన్న మనల్ని చూస్తాడు. ఒరే ఒరే వీళ్ళు ఎంత మంచి పనులు చేస్తున్నారు, నాకు ఇష్టమైన పనులన్నీ చేస్తున్నారే అని. అలాగే పరమాత్మ ప్రేమను పొందే విధానాన్ని తెలుసుకోవాలి. కానీ దాంట్లో దూరితేనే నాకు పుణ్యం వస్తుంది అంటే అసలు భక్తుడు మోక్షమే కాంక్షించడు, మోక్షం కూడా వద్దంటాడు. మనమేమో పుణ్యం కోసం పాకులాడుతున్నాం. కాబట్టి తొక్కేసలాటలు జరగకుండా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తాను. కాస్త తెలుసుకోండి. అతి సర్వత్రా వర్జేత్ అని కూడా పెద్దలు చెప్పారు. అతి చేష్టలు పుణ్యం వస్తుందని పోయి తోసుకోవడం ఇవి చేయకుండా మీ మీ ప్రాంతాల్లో ఉన్న ఆలయాలని సేవించుకోండి. బాగా రద్దీగా ఉంటాయి కాబట్టి ప్రముఖ క్షేత్రాలు. ఫ్రీగా ఉన్నప్పుడు క్షేత్రాలకి వెళ్ళి అక్కడ సేవించుకోండి. ప్రాణాలు ముఖ్యం. మీరు పోతే మీ కుటుంబ సభ్యులకి ఎవరూ ఈ ప్రాణాలు తెచ్చివ్వలేరు. కాబట్టి జాగ్రత్తగా మీ శ్రేయస్సు కోసం ఈ వీడియో చేస్తున్నా. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.